పిల్లలకు, ఆర్టీసీ సిబ్బందికి, నాతో పాటు వచ్చిన ముడా చైర్మన్ గారు లక్ష్మణ్ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మా మిత్రులు సిరాజ్ ఖాద్రి గారు, మాజీ కౌన్సిలర్స్ పాషా గారు, శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా మిత్రులు, డిపో మేనేజర్ గారు, డిప్యూటీ ఆర్ఎం గారు, ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. అమ్మ, ఈరోజు మంచి రోజు, సుదినం. మీ అందరికీ తెలుసు, గంజాయి విత్తనం నాటితే ఏం చెట్టు వస్తుంది? గంజాయి చెట్టు వస్తుంది. మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టు వస్తుంది. పండ్ల చెట్ల విత్తనాలు నాటితే పండ్ల చెట్లు వస్తుంది, అంతే కదా. మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక మంచి ఆలోచన చేసి ఒక విత్తనం నాటింది. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం అనే ఒక మంచి ఆలోచనకు అసెంబ్లీ మొదలు కాగానే మూడో రోజుకే మేము ఇనాగ్రేట్ చేసినాం. మేమందరం కూడా అసెంబ్లీలో పాలు పంచుకున్నాం. ఆ రోజు అసెంబ్లీలో నేను చెప్పిన, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు కాబోతా ఉంది, తెలంగాణలో అభివృద్ధికి ఇది రాచమార్గం. ఇంట్లో కూర్చొని టాలెంట్ ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నామని కుమిలిపోయే మా అక్కలు చెల్లెండ్లకు ఒక అద్భుతమైన అవకాశం మేము దీని ద్వారా ఇవ్వదలుచుకున్నాం. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే మా చెల్లెళ్ళు, పెద్ద చదువులు చదవాలని కోరిక ఉన్న మా బిడ్డలు, వీళ్లకు వాళ్ళ రెక్కలు మొగ్గ తొడిగి వాళ్ళు ఎగిరేలాగా, వాళ్ళ స్వప్నాలను వాళ్ళు చేరుకునేలాగా ఇది ఉపయోగపడుతుంది అని ఆ రోజు చెప్పినాం అసెంబ్లీలో. ఆ రోజు నా లెక్క ప్రకారం 5,000 కోట్ల రూపాయలు మహిళలకు మనం ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి చెప్పినాం. అది 5,000 కోట్లు కాదు, ఈరోజు 6,680 కోట్లు మహిళలు ఆదా చేసుకున్నారు ఈ స్కీమ్ వల్ల. ఇది ఎంత గొప్ప స్కీమ్ అంటే మిగతా రాష్ట్రాలు కూడా ఇప్పుడు మన బాటలో నడుస్తూ ఉన్నాయి.
రేపు రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి పార్టీ కూడా ఎలక్షన్లలో మహిళల కోసం ఈ స్కీమ్ ఇవ్వబోతా ఉన్నాయి. ఈ స్కీమ్ సక్సెస్ గురించి తెలుసుకోవడానికి వివిధ రాష్ట్రాలలో అక్కడ ఉన్న ఆర్టీసీ, రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ప్రభుత్వ అధికారులు వచ్చి దీని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు, దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అని చెప్పి. అంత గొప్ప స్కీమ్ ఈరోజు 200 కోట్ల ప్రయాణాలు ముగించిన సందర్భంగా ఈరోజు ఒక ఉత్సవం చేసుకుంటా ఉన్నాం. మీరందరూ జాగ్రత్తగా వినాలమ్మా. ఒక బుద్ధి లేని నాయకుడు ఉన్నాడు, అమెరికాలో చదివిండంట. ఎవరు? ఓ బుద్ధి లేని నాయకుడు ఉండే టీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా కూడా వెలగబెట్టిండు, చిన్నదొర అంటారు కేటీఆర్. ఆయన ఏమన్నాడో మీకు గుర్తుందా? మళ్ళా గుర్తు చేసి ఏమన్నాడమ్మా? అది కాదు, ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ప్రయాణం చేస్తుంటే మీరు పని లేక ఉల్లిగడ్డ పొట్ట ఏరుకుంటున్నారు కూర్చొని, అల్లమెల్లిగడ్డ పేస్ట్ తయారు చేసుకుంటున్నారు, ఇంకా కొంతమంది రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటున్నారు అని చెప్పి హేళనగా మాట్లాడిండు ఆ దుర్మార్గుడు. కానీ ఈరోజు మీరు ఏం సాధించి చూపించారు? ఆ పాప పిల్లల్ని అడిగితే మేము స్కూల్కి వస్తూ ఉన్నాం, కాలేజీలకు పోతా ఉన్నాం, హైదరాబాద్లో పోయి చదువుకుంటా ఉన్నాం అని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ ఆలోచనకు మా ఆలోచనకు తేడా ఇది. వాళ్ళు మహిళలను బొమ్మలుగా, ఆట వస్తువులుగా చూసిండ్రు. మేము మహిళలను సమున్నతంగా దేవతా స్వరూపులుగా, వాళ్ళు ఉత్పత్తి సాధకులుగా మేము చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఇంటి నుంచి అడుగు బయట పెడితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాళ్ళు వ్యాపారాలు చేస్తే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ ద్వారానే ఈరోజు తెలంగాణ దేశంలో నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది అని నమ్మినాము. అందుకే ఈ కార్యక్రమానికి మొదలు పెట్టినాం. అందుకే మీరందరూ కూడా మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి, కేటీఆర్ అన్న మాటలు శూలాల్లాగా గుచ్చుకున్నాయి మా అందరికీ కూడా. మేము బాధపడ్డాం. మగవారిగా మాకే బాధ వస్తే ఆడవారిగా మిమ్మల్ని చులకన చేసినందుకు, అవహేళన చేసినందుకు మీరు ఎంత బాధపడుతున్నారో మేము గ్రహిస్తాం. ఈ మాటలు మీరు ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. అంతేకాదు, ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేసినాం మేము మహిళలను, పెట్రోల్ బంకులకు ఓనర్లను చేసినాం మహిళలను, ఇందిరమ్మ ఇండ్లను మహిళల పేరు మీద మేము పట్టాలు ఇస్తూ ఉన్నాం. అనేక స్కీమ్లలో మహిళలను భాగస్వాములను చేస్తూ ఉన్నాం. మా అమ్మాయిల కోసం స్కూళ్ళను, కాలేజీలను తెరుస్తూ ఉన్నాం. టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం. మొత్తం తెలంగాణనే ఒక మహిళా శక్తి రూపంలో ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉంది కాబట్టి ఇన్ని గొప్ప పథకాలు మేము దిగ్విజయంగా మా ప్రభుత్వం తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మ మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. తల్లి దీవిస్తే దానికి తిరుగులేదు. దేవుని కంటే బలమైనదే తల్లి దీవెన.
ఒక తోబట్టువు వాళ్ళ అన్నల కష్ట సుఖాల్లో బాగుపడాలని కోరుకుంటే దేవుడు కూడా కరుణించి వాళ్ళని బాగు చేస్తాడు. మీకోసం ఆలోచిస్తున్న మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మేము చల్లంగా ఉండాలని మీరు దీవిస్తే మీకోసం ఇంకా అనేక పథకాలు కూడా తీసుకొచ్చి మిమ్మల్ని ఉన్నతంగా నిలబెట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా నిరంతరం ప్రయాస చేసే ప్రభుత్వాన్ని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటే మీ ఔన్నత్యాని కోసం మేము 24 గంటలు పాటు పడతాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి మేము మహిళల కోసం. వాటన్నిటిని కూడా చేసే శక్తి, ధైర్యం అవన్నీ కూడా మీ ఆశీర్వాదం రూపంలో మాకు రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున దిగ్విజయంగా ఈ కార్యక్రమం నడిపిస్తున్న మన ఆర్టీసీ సిబ్బందిని అందరికీ కూడా, ఇక్కడ బస్ స్టేషన్లను నీట్గా ఉంచే అవుట్ సోర్సింగ్ ఆర్టీసీ సిబ్బంది నుంచి.